హాయ్ హలో రైతు నేస్తం స్వాగతం. నేను మీ మొహమ్మద్ రయాన్. అయితే ఈరోజు మనము మామిడి తోట విజిట్ చేస్తున్నాము. మన జిట్టా సంజీవ్ రెడ్డి గారి మామిడి తోట ఎర్రంబెల్లిలో ఉంది కదా, ఆ తోట మొన్న ఒక వీడియో కూడా అప్లోడ్ చేసిన, షార్ట్ వీడియో. దాంట్లో మనకు పూతలు బాగా వచ్చినాయని చెప్పిన కదా, అదే తోటని మళ్ళీ విజిట్ చేస్తున్నాం. ఎందుకంటే అది ఫస్ట్ స్ప్రే సెకండ్ స్ప్రే అయిపోయింది, ఇప్పుడు థర్డ్ స్ప్రే చేస్తుండు. థర్డ్ స్ప్రేకి మనకు ఏంటంటే ఫ్లవరింగ్ బాగా వచ్చింది కదా, ఫ్లవర్ డ్రాప్ కాకుండా మంచి వాతావరణం ఉంటుంది, తేనె మంచి వచ్చింది, పురుగు కూడా వచ్చింది. దీనికి ఏంటంటే తోటలో విజిట్ చేస్తే తర్వాత మందు కొట్టడానికి అన్న రెడీగా ఉన్నాడు. అందుకని ఒకసారి మళ్ళీ సంజయ్ రెడ్డి పటేల్ విజిట్ చేయమంటే విజిట్ చేస్తున్నాము. ఫ్లవర్ ఎట్లుందో మీరే చూడండి ఒకసారి.
రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు మొహమ్మద్ రయాన్. ఈరోజు మనము ఎర్రంబెల్లి గ్రామంలో జిట్టా సంజయ్ రెడ్డి గారి ఫామ్ హౌస్లో ఉన్నాము, మామిడి తోటలో ఉన్నాము. ఇక్కడికి మనకు ఏరీస్ కంపెనీ హెడ్ అయినటువంటి నాగేశ్వరరావు గారు కూడా వచ్చారు. ఇక్కడ మనకు ఏంటంటే ఫస్ట్ స్ప్రేలో మనకు ఏరీస్ కంపెనీ వారిది కెఫోనిక్, అదేవిధంగా అగ్రోమిన్ మ్యాక్స్ స్ప్రే చేయడం జరిగింది. మొన్న ఒక వీడియో కూడా అప్లోడ్ చేశాను పూతలు చూడమని. తర్వాత ఒక 2-3 రోజులు అయితే మేము వచ్చి తర్వాత చూసే ఫ్లవరింగ్ కూడా ఫీమేల్ ఫ్లవరింగ్, ఆడపూతలు బాగా వచ్చినాయి. ఆడపూతలు అంటే ఇక్కడ మనకు పింక్ కలర్ కనబడతాయి చూడండి, ఇవన్నీ ఆడపూతలు. చూసినట్లయితే చెట్టు నిండా పూతలే ఉన్నాయి. దీనికి కారణం ఏంటంటే ఏరీస్ కంపెనీ వారిది కెఫోనిక్ ఒక 500 లీటర్ల డ్రమ్ముకు 1 కేజీ వేసి కొట్టాడు. అదేవిధంగా 2.5 కేజీలు అగ్రోమిన్ మ్యాక్స్ వేయడం, దాంతోపాటు ఇన్సెక్టిసైడ్ కూడా కలిపి స్ప్రే చేయడం జరిగింది. దాని ద్వారా రైతు కూడా చాలా హ్యాపీగా ఉన్నాడు. ఒక్కసారి రైతు మాటలోనే విందాం. ఇది వాడిన తర్వాత మీకు ఏమనిపించింది అన్న?
రిజల్ట్ అయితే బాగుంది, అందరూ వాడుకోవాల్సినది.
అందరూ వాడుకోవచ్చు అని రైతు కూడా చెప్తున్నాడు. సో ఏంటంటే రైతులు ఎటువంటి టెన్షన్ పడకుండా ఫస్ట్ స్ప్రేకి అయితే మనము ఏరీస్ కంపెనీ వారి కెఫోనిక్, అదేవిధంగా అగ్రోమిన్ మ్యాక్స్ స్ప్రే చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే సెకండ్ స్ప్రే కింద మనం అన్నకు ఇస్తుంది ఏంటంటే హార్టీ స్టార్, దాంతోపాటు మనము మ్యారినో కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ హార్టీ స్టార్ వల్ల ఏంటంటే వచ్చిన ఫ్లవరింగ్ కూడా మంచిగా ఉంటుంది. ఈ పూత కూడా మనకి ఏంటంటే పిందె లెక్క మారుతుంది. అదేవిధంగా మ్యారినో ఏంటంటే మనకు అనేక రకాల పోషకాలు ఉన్నటువంటి ఒక మందు మ్యారినో. దాంతో ఏంటంటే అన్ని పూతలు మంచిగా వస్తాయి. పూత రాలకుండా పూత నిలవడానికి, కాయ సైజు రావడానికి, అంటే మన బఠానీ సైజు రావడానికి కూడా ఉపయోగపడుతుంది ఏరీస్ కంపెనీ వారి ప్రోడక్ట్లు. దయచేసి ఇట్లాంటి మందులు వాడి లాభాలు పొందాలని కోరుకుంటున్నాము. Thank you.
ధన్యవాదాలు రెడ్డి గారు.
చూసినారు కదండి, ఇదండి ముచ్చట. మనము ఈరోజు జిట్ట సంజయ్ రెడ్డి గారి మామిడి తోటకైతే వచ్చినాము. మొన్న ఒక వీడియో పెట్టినాం కదా, షార్ట్ వీడియో. ఆ తోటకు మళ్ళీ సెకండ్ విజిట్కి వచ్చినాము. ఎందుకంటే సెకండ్ స్ప్రే చేయాలి. ఇప్పుడు పురుగు వచ్చింది తోటలో, ఆ పురుగు కోసం మళ్ళీ స్ప్రే చేయాలని ఒకసారి తోట విజిట్కి అయితే వచ్చినాము. ఇక్కడ చూసినారా ఫ్లవరింగ్ ఎంత బాగా వచ్చిందంటే రైతు కూడా ఫుల్ సాటిస్ఫై ఉన్నాడు. మనం ఇచ్చిన మందులు ఎంత పని చేసినాయి అంటే అంత పని చేసినాయి. తొందరగా ఫ్లవరింగ్ వచ్చింది, ఆడపూతలు వచ్చినాయి మంచిగా, ఫీమేల్ ఫ్లవరింగ్ బాగా వచ్చింది, మంచిగా నిలిచింది పూత కూడా. నేను షాక్ అయింది ఏంటంటే కొమ్మలకు కూడా చూస్తున్నారు కదా, కొమ్మలకు కూడా పూతలు అనేవి వచ్చినాయి. వాస్తవం చెప్పాలంటే ఈ పూత అనేది కూడా మొత్తం నిలబడదు. మనం ఎంత మందులు కొట్టినా వెదర్ సపోర్ట్ అనేది ఉండాలి కదా, వాతావరణం సపోర్ట్ ఉండాలి కదా. దీంట్లో కొద్ది పూత మొత్తం రాలిపోతుంది, కానీ వచ్చిన కాడికి పూత మొత్తం సూపర్ వచ్చిందండి.
మామిడి పండించే రైతు సోదరులకు నమస్కారం. నా పేరు నాగేశ్వరరావు, ఏరీస్ కంపెనీలో పనిచేస్తున్నాను. ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా జిట్టోలబాయి జిట్ట సంజయ్ రెడ్డి గారు మామిడి తోటలో ఉన్నాము. ఫస్ట్ స్ప్రేలో వచ్చేసి మన ఏరీస్ కంపెనీ వారి కేఫోనిక్, అగ్రోమిన్ మ్యాక్స్, ప్రొఫెనోఫాస్ సైపర్ కొట్టారు. రెండో స్ప్రేకి మళ్ళీ ఇన్వైట్ చేశారు. దాని రిజల్ట్ ఎలా ఉందో సార్? నమస్కారం సార్.
నమస్తే సార్.
సంజయ్ రెడ్డి గారు నమస్కారం.
నమస్తే.
ఒకసారి మీరు మీ అనుభవంలో చెప్పండి, ఇది ఈ ఏరీస్ కంపెనీ కేఫోనిక్ మ్యాక్స్ వాడటం వల్ల ఎలా అనిపించింది?
పూతలు అయితే బాగా వచ్చినాయి సార్ ఇప్పుడైతే. ఇదివరకు అంటే ఇప్పుడు కేపోనిక్, అగ్ని మ్యాక్స్ కొట్టడం వల్ల పూతలు బాగా వచ్చినాయి
సార్.
అందుకనే ఈ రెండో రౌండ్ చూడడానికి మిమ్మల్ని పిలిచాం సార్.
ఓకే, సంతోషం సార్.
అయితే మీరు చెప్తే నమ్మట్లేదు కదా, ఇగో మందులు కొట్టిన మందులు ఇగో ఇక్కడ ఉన్నాయి చూడండి. కెఫోనిక్, అగ్రోమిన్ మ్యాక్స్, సాఫ్, సిగ్నో కంపెనీ వజ్ర, ఇలాంటి చాలా మందులు కొట్టిండు అన్న. పురుగుకి, తెగుళ్ళకు, అదేవిధంగా పూత రావడానికి, పూత నిలవడానికి అన్ని తీర్ల మందులు కొట్టిండు కదా. కాబట్టే ఇంత మంచిగా పూత వచ్చింది, పూత కూడా నిలబడ్డది, మంచి వాతావరణం కూడా. ఈ సెకండ్ ఇప్పుడు స్ప్రేకి పురుగు మందు కొడతాడు, దాంతోపాటు హాట్ స్టార్ కూడా కలుపుతాడు, మ్యారిన్ కూడా కలుపుతాడు. మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. తర్వాత కూడా మళ్ళీ ఒకసారి విజిట్ చేసి మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియో అప్డేట్ చెప్తాను. అయితే ఏంటంటే మీరు చేయాల్సింది ఏంటంటే మీకు ఏదైనా తోటలు ఉంటే జస్ట్ కామెంట్ చేయండి, ఎక్కడ రావాలో కామెంట్ చేయండి, వచ్చేస్తామండి. Thank you so much. ఇలాంటి పనికొచ్చే ముచ్చట్లు కావాలంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ కొట్టండి.